ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాతావరణ శాఖ భారీ వర్ష సూచన అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల 22వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో 29వ తారీఖు వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈ క్రమంలోనే ఒకవైపు చలి కూడా ఉత్తరాంధ్ర కానీ దక్షిణాంధ్ర కానీ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కూడా చలి విపరీతంగా పెరిగింది. అటుపక్క ఏజెన్సీ ప్రాంతాలు ఏదైతే రంపచోడవరం కానీ అరకు కానీ ఇలా పాడేరు కానీ మన్యం కానీ ఇలా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 10 డిగ్రీలకి అయితే పడిపోవడం జరిగింది. ఉదయం 9 గంటల వరకు కూడా ఈ చలి తీవ్రత అయితే కనిపిస్తుంది. 10 గంటల తర్వాత నుంచి ఒక్కసారిగా ఉక్కపోత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ జారీ చేసిన ఒకసారి ఇవి చూసుకున్నట్లయితే 22వ తారీఖు ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి 24న దక్షిణ మధ్య బంగాళాఖాతంలో బలపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దాని తదుపరి 48 గంటల్లో వివిధ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే 26 నుంచి 29 మధ్య కాలంలో వివిధ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, దీని ప్రభావంతో 26 నుంచి 29 మధ్య కాలంలో ఎస్పెషల్లీ కోస్తా రాయలసీమ జిల్లాలకు సంబంధించి 26వ తారీఖున 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే 27, 28 సంబంధించి కోస్తా రాయలసీమ జిల్లాలో 1-2 చోట్ల అతి భారీ నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే 28, 29 తేదీల్లో 2-3 చోట్ల పిడుగులతో కూడిన వర్షపాతం అతి భారీగా కురిసే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. దాని తర్వాత 30వ తారీఖు మళ్ళీ సాధారణ పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్ళవద్దని, దీంతో పాటుగా లోటత్తు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దీనికి సంబంధించి ఏ జిల్లాలపైన ఇంపాక్ట్ ఉండిద్ది అనేది వచ్చే 24 గంటల్లో కూడా తెలియజేస్తాం. ఆయా జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు అయితే తెలియజేశారు. మరోవైపు చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఈ నెలాఖరికి భారీ స్థాయిలో వర్షాలు కూడా పడే అవకాశం ఉందని తెలియజేయడంతో రైతులు మొన్ననే మోంతా తుఫాను బారి నుంచి రైతులు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. మళ్ళీ వరికి సంబంధించి నాట్లకి వాళ్ళు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే మళ్ళీ వర్షం పడితే ఒకవైపు పత్తి రైతులు, మరోవైపు మిరప రైతులు, మరోవైపు వరి రైతుల పైన ఇది తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని రైతాంగం అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉంది. మరి రాబోయే ఈ వాయుగుండం ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఎంత శాతం ఉండబోతుంది, ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేది మరో 24 గంటల్లో వాతావరణ శాఖ తెలియజేసే అవకాశం అయితే ఉంది. సో వాతావరణ శాఖ అలర్ట్ నేపథ్యంలో ఏ జిల్లాలకు ప్రమాదం పొంచి ఉందనేది తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు చూస్తూనే Oneindia Telugu. Thank you for watching.